అందరికీ నమస్కారం. ఆ, నిన్న సాయంకాలం నుండి కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా మరియు ఆ, మీడియాలో ఆ, ఒక ఇష్యూ వైరల్ అవుతూ ఉంది కా- కా- మున్సిపల్ కార్పొరేషన్ బంగ్లా సంబంధించి. అందులో కొంతమంది స్టాఫ్ ఆ, అక్కడ ఇండిసిప్లైన్డ్గా ప్లేయింగ్ కార్డ్స్ ఆడుతూ ఆ, కనపడ్డారు అన్న ఫొటోస్ రావడం జరిగింది. అది నిన్న నైట్ నా దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే ఇమీడియట్గా స్టాఫ్ తోటి ఎవరైతే అక్కడ ఉన్- ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళు అక్కడ ఆ, ఏ- ఏ రోజైతే విజయవాడలో ఒకసారి మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఉంటే అప్పుడు వెళ్ళడం జరిగింది. ఆ, బంగ్లాలో లేని టైంలో వాళ్ళు అక్కడ కూర్చొని ఆడారని చెప్తూ ఉన్నారు. ఆ, అదేవిధంగా ఒక కోర్టు కేసు ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు టూ డేస్ ఆ టూ డేస్ ఆడామని చెప్తూ ఉన్నారు. అది తెలిసిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళు దాంట్లో ఉన్న regular employee ఒకరిని సస్పెండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆప్ ఆప్కాస్ ఎంప్లాయీస్ ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిని కూడా ఆప్కాస్ మన దగ్గర కాంట్రాక్ట్ వర్కర్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని రిమూవ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి ఇండిసిప్లైన్ చేసే యాక్టివిటీస్ ఏదైతే ఇన్స్టిట్యూషన్ యొక్క గౌరవాన్ని తగ్గించేవి, అదేవిధంగా ఎంతో మంది సిన్సియర్గా చేస్తున్న వాళ్ళ యొక్క మారల్ని దెబ్బతినేలాగా చేసే ఈ యాక్టివిటీస్ ఎటువంటివి చేసినా సరే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది అని ఆ, తప్పకుండా మెసేజ్ వెళ్ళాలని కోరుకుంటున్నాము. అటువంటి యాక్టివిటీస్ అదేవిధంగా ఈరోజు పొద్దున కూడా టీసీ తీసుకొని అదేవిధంగా స్టాఫ్కి కూడా పీజీఆర్ఎస్లో అందరికీ చెప్పడం జరిగింది. ఎటువంటి ఇండిసిప్లిన్ యాక్టివిటీ ఉన్నా సరే ఇమీడియట్గా స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంటుంది అని ఆ, అది అందరికీ మెసేజ్ కన్వే చేయడం జరిగింది. సో అందరూ కూడా దాన్ని దీన్ని ఎగ్జాంపుల్గా చూసైనా సరే ఎటువంటి రిపీట్ అవ్వకుండా ఉంటారని ఆ, కోరుకుంటూ ఉన్నాను. సో అదేవిధంగా ఆ, ఇదే విషయాన్ని గవర్నమెంట్ కూడా రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.